మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
అక్రమ ఇసుక తవ్వకం, రవాణాపై జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. రాజారాం, ఆరపల్లి గోదావరి నది ఇసుక రీచ్లను పరిశీలించారు. ఇసుక అక్రమంగా తవ్వకాలు, రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ సత్యప్రసాద్ పేర్కొన్నారు. బుధవారం రోజున ధర్మపురి మండలంలోని రాజారాం మరియు ఆరపల్లి గ్రామాల్లోని శివారులోని గోదావరి నది ఇసుక రీచ్లను, వాగులను జిల్లా ఎస్పీతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు జరుపుతున్న రాజారాం గ్రామ శివార్లోని గోదావరి నదిలో స్వయంగా పోలీస్ బృందాలు, రెవెన్యూ, మైనింగ్, రవాణా అధికారులు కలిసి తనిఖీ చేశారు. గోదావరి నది తీరంలో అక్రమ ఇసుక రవాణా చేస్తున్న నాలుగు ట్రాక్టర్లు, ఇసుక లోడుతో ఉన్న వాహనాలను స్వయంగా పట్టుకున్నారు. వెంటనే ట్రాక్టర్పై కేసులు నమోదు చేయాలని కలెక్టర్ పోలీస్ శాఖ అధికారులకు ఆదేశించారు. అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిని పట్టుకొని వారి నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోజు ఇసుక రవాణా చేస్తున్నారా, ఇసుక ఎక్కడికి తరలిస్తున్నారని వివరాలు ఆరా తీశారు. ఇసుక రీచుల వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందాలతో రాత్రి వేళల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టాలని అన్నారు. బ్లాక్ మార్కెట్ అరికట్టి పేదలకు ఇసుకను అందుబాటులో ఉండేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్, మైనింగ్, రెవెన్యూ, పోలీస్ శాఖ సంబంధిత అధికారులు పాల్గొన్నారు.